హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మహేశ్వరం దగ్గర అంగూర తోటలోకి సర్వే చేయడం కోసం వాళ్ళకి నీళ్ళు ఇబ్బంది అవుతుందంటే వచ్చిన. ఎప్పుడైనా చూసారా మీరు అంగూర తోట? ఇది అంగూరకాయలు చాలా బాగున్నాయి. ఏ తోట పెంచాలన్నా నీరు కావాల్సిందే. చూడండి, ఫస్ట్ టైం నేను అంగూర తోటకు రావడం, ఎప్పుడు చూడలేదు, ఎన్నో చూసినాం కానీ. చూడండి గెలలు ఎట్లున్నాయి. మీకు కూడా నోరు ఊరుతుంది కదా. ఇక్కడ మహేశ్వరం దగ్గర ఉన్న ఈ తోటలో రండి మీరు, మంచిగా డైరెక్ట్గా చెట్టు నుంచి కట్ చేసి ఇస్తారు. కిలోకి 70 రూపాయలంట. చాలా బాగుంది, రండి ఒకసారి విజిట్ చేయండి.